Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, మూసి ముందడుగు, ప్రపంచ బ్యాంకు నుంచి రూపాయలు నలభై ఒక్క వంద కోట్ల రుణం సిఫారసుకు కేంద్రం సూత్రప్రాయ అంగీకారం. డిపిఆర్లు అందజేశాకే ముందుకెళ్లాలని సూచన. రాష్ట్రానికి తాజాగా కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ లేఖ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే మూసి ఒక ముందడుగే వేసిందని చెప్పుకోవచ్చు. ప్రపంచ బ్యాంక్ నుంచి డబ్బులు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ప్రపంచ బ్యాంక్ నుంచి సుమారుగా నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలకు ఇవ్వడానికి అంగీకరించింది ప్రపంచ బ్యాంకు. ఇది రెండో పేజీలోని వార్త. ఇది రాబోయే రోజుల్లో వైబ్రెంట్ తెలంగాణ విస్తృత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో అది సాధ్యమే. ఖరీఫ్ పంట రుణం లక్ష్యంతో ఎనభై ఒకటి పాయింట్ యాభై ఏడు శాతం పంపిణీ. బ్యాంకర్ల సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద రాబోయే రోజుల్లో వైబ్రెంట్ తెలంగాణ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనెగల్ ఇక లేరు. హైదరాబాద్ లో పుట్టి పెరిగిన దర్శకుడు ముంబైలో కన్నుమూత. చివరి శ్వాస వరకు సినిమాల్లో సినిమాలతోనే ప్రయాణం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద దర్శకుడు ఇక లేరు అంటూ వార్త వేసుకొని వచ్చింది శ్యామ్ బెనెగల్. వాస్తవిక సినిమాల దర్శకుడు అంటూ సినిమా పేజీల్లో వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ నేడు చిక్కడపల్లి స్టేషన్ కు విచారణకు రండి, అల్లు అర్జున్ కు పోలీసులు నోటీసులు. మొత్తం మీద చిలికి చిలికి గానివాల అయినట్టు పుష్ప టూ సినిమా మొత్తం అల్లు అర్జున్ మెడక చుట్టుకున్నదని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఆయన కేవలం సంధ్యా థియేటర్లోకి వెళ్లి హాయిలు బాయిలు చెప్పి బయటకు రావడంతో మొత్తం మీద తొక్కిసలాట, విపరీతమైన తొక్కి తొక్కిసలాట జరిగిందని చెప్పుకోవచ్చు. అందులో తల్లి అక్కడికక్కడే చనిపోయింది. ఆమె యొక్క కుమారుడు ఇంకా ఆసుపత్రిలోనే ఆసుపత్రిలోనే బాబు కోమాలోనే ఉన్నాడని అల్లు అర్జున్ కు పోలీసుల నోటీసులు. ఆర్టీసీ క్రాస్ రోడ్ లోని సంధ్యా థియేటర్ లో జరిగిన తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ కు సోమవారం చిక్కడపల్లి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఏ పదకొండు నిందితుడుగా ఉన్న అల్లు అర్జున్ ను మంగళవారం ఉదయం పదకొండు గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో విచారణకు కావాల్సిందిగా పేర్కొన్నారు. ఈ నెల నాలుగున రాత్రి సంధ్యా థియేటర్ లో పుష్ప టూ ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు అంటూ పద్నాలుగో పేజీలో వార్త వేసుకుని వచ్చింది. మొత్తానికైతే ఇక్కడ సినిమా హీరోలు కానీ ఇక్కడ ప్రేక్షకులు కానీ మొత్తం మీద ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనుకుంటూ వెళ్తారు. కానీ మొత్తానికైతే ఇప్పుడు అక్కడ ఒక మహిళ చనిపోయింది, ఆ మహిళకు హీరోకు సంబంధం లేదు అంటూ అల్లు అర్జున్ చెప్పిండు. మొత్తానికైతే నా బాధ్యత కాదు అది, థియేటర్ వాళ్ళ బాధ్యత, పోలీసుల బాధ్యత అంటూ ఆయన చేతులు దులుపుకునే పని చేసిండని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే వాళ్ళు కోటి రూపాయలు డిమాండ్ చేస్తే మన అల్లు అర్జున్ కేవలం ఇరవై ఐదు లక్షలతోనే చేతులను దులుపుకున్నాడు. ఇంతకు ముందు ఆయనకు అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ స్టేషన్ లో ఉంటే నాలుగు కోట్ల ఖర్చు వచ్చింది. కానీ ఇక్కడ బాధితురాలు ప్రాణం విలువ కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి ప్రజలారా, కేవలం రెండు గంటల తాత్కాలిక ఆనందం కోసం ప్రాణాలు పోయే కాడికి వచ్చిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే హీరోలు ఎక్కడ ఉండేటోళ్ళు అక్కడనే ఉన్నారు మంచిగానే. మొత్తం మీద ప్రజలే అంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అనుకుంటా తిరుగుకుంటూ మొత్తానికి చేతులు దులుపుకునే పని చేసుకున్నారని చెప్పుకోవచ్చు హీరోలంతా. ఒక హీరో అరెస్ట్ అయితే మొత్తం సినీ రంగం మొత్తం కదిలింది. ఒక సామాన్యుడికి, ఒక సామాన్య యువతి చనిపోతే ఎవరు పరామర్శించడానికి కానీ ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి కానీ ఏ సినీ హీరో రాలేదు, ఎవరు రాలేదు. మీదికెళ్ళి మళ్ళా హీరో అల్లు అర్జున్ ఏమంటాడంటే ఆ ఫ్యామిలీ ఇంటికి వెళ్తే మళ్ళీ ఏమైనా గొడవ అవుతుంది ఏమో అని. అంటే వీళ్ళు కనీసం వాళ్ళ ఫోన్ నంబర్లు తీసుకొని కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపించుకొని అయినా సరే ఎలాంటి హామీలు ఇవ్వకుండా ఏం చేయకుండా మొత్తం మీద ఒక సినీ హీరోకు ఏదో ఒకరోజు ఒక రోజు ఒక పన్నెండు గంటలు అరెస్ట్ చేస్తేనే నానా హంగామా చేసిర్రు. కానీ ఇక్కడ సామాన్యుల ఆ ప్రజల యొక్క ప్రాణాలకు విలువ లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. వెలకట్టలేని శ్రమకు విద్యార్థుల సలాం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. న్యూస్ టుడే సుల్తానాబాద్ అంటూ వార్త ఇది. ఐదు ఎనిమిది తరగతుల్లో నో డిటెన్షన్ విధానం రద్దు, విద్యా హక్కు చట్టానికి సవరణ, ప్రాథమిక విద్యపై నిర్ణయం రాష్ట్రాలకే అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఐదో తరగతికి ఎనిమిదో తరగతికి బోర్డ్ ఎగ్జామ్స్ లాంటి పెట్టబోతున్నాం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తానికైతే పదవ తరగతికి బోర్డ్ ఎగ్జామ్స్ ఉండే, కానీ ఇప్పుడు ఐదు ఎనిమిదిలకే పెట్టే అవకాశాలు ఉన్నాయి, పెట్ట పెట్ట పెడతాము అంటూ వార్త వచ్చింది ఇక్కడ. విద్యా హక్కు చట్ట సవరణకి చట్టానికి సవరణ, ప్రాథమిక విద్యపై నిర్ణయం రాష్ట్రాలకే అంటూ వార్త వేసుకుని. ఇక ప్రతి రెవెన్యూ గ్రామానికో విఆర్ఓ, వివిధ శాఖల్లో పనిచేస్తున్న విఆర్ఓ విఆర్ఏల విఆర్ఓ విఆర్ఏలకు అవకాశం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద కాక పదేళ్లు ధరణిని తీసుకొచ్చి విఆర్ఓ వ్యవస్థనే లేకుండా చేసిండు. అసలు విఆర్ఓ వ్యవస్థ ఉంటే ఏమైతుందంటే ఎవరి ఒడ్డు ఏడదాకున్నది, ఎవరి భూమి ఇది అవునా కాదా అనే మధ్యవర్తిగా పనిచేసే వాళ్ళే విఆర్ఓలు. మొత్తానికైతే ఈ వ్యవస్థని కాకప్పుడు పదేళ్ల పదేళ్ల నుంచి మొత్తానికి రద్దు చేసి పడేసిండు. కానీ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణిని రద్దు చేసినాక ప్రతి గ్రామానికో విఆర్ఓ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వివిధ శాఖల్లో పనిచేస్తున్న విఆర్ఓలకు అవకాశం.
ఆ కాకి ఏం చేసిందంటే అప్పటి విఆర్ఓలకు అదే ఆఫీస్ లో సర్దుబాటు చేసి వివిధ శాఖల్లో వేసిండు. కానీ మళ్ళీ దాన్ని పూర్వస్థాయికి తీసుకొచ్చి అదే విఆర్ఓ వ్యవస్థని కొనసాగించాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ముప్పైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అంటూ పన్నెండవ పేజీలోని వార్త. ముప్పైన రాష్ట్ర మంత్రివర్గ సమావేశము అంటూ వార్త వేసింది ఇక్కడ. కదిలించండి కరిగించండి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మిగతాది యాడే ఉంది. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.